Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో కానీ, అష్టమి పంచమి తిథుల్లో కానీ, అమావాస్య పౌర్ణమి రోజుల్లో పూజలు చేయడం వలన విశేషమైన ఫలితాలు అనేవి పొందుతూ ఉన్నాము. వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజులలో ఇష్టమైన పువ్వులతో ప్రసాదాలతో పూజిస్తూ ఉన్నాము. అలాగే అమ్మవారికి చేసే పరిహారాల వలన మనం ఎంతగానో మంచి ఫలితాలు అనేవి కూడా పొందుతూ ఉన్నాం కదండి. అలాగనే అమ్మవారి మంత్రాలు కానివ్వండి, బీజ మంత్రాలు, angel words, angel number, switch words ఇలాంటివన్నీ కూడా అమ్మవారి దయతోటి, అమ్మవారి అనుగ్రహంతో ఎంతో మంచి ఫలితాలు అనేవి ఇస్తున్నాయండి. ఇక ఈరోజు చూడబోయేది ఏంటంటే అమ్మవారి మంత్రం అండి. అమ్మవారి మూల మంత్రం, అమ్మవారికి మూల మంత్రం, అలాగనే గాయత్రి మంత్రం అని రెండు మంత్రాలు ఉంటాయండి. మూల మంత్రం అనేది చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఏదైనా ఒక కోరిక గురించి మన మనసులో అనుకొని ఒక 3 రోజుల పాటు ఈ మంత్రాన్ని మనం 48 సార్లు మనం చేస్తామని మొక్కుకున్నట్లయితే మనం కోరుకున్న ఎలాంటి కోరికైనా నెరవేరుతుందండి. కాబట్టి అమ్మవారి మూలమంత్రం ఏమిటి, ఎలా చెప్పుకోవాలి అనే నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మంత్రాన్ని మనం ఉదయం కానీ రాత్రి పడుకునే ముందు కానీ చెప్పుకోవాలండి. ఈ మంత్రాన్ని మనం అమ్మవారికి ఇష్టమైన రోజులైనటువంటి మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, అలాగనే అష్టమి పంచమి తిథిలో చెప్పుకోవడం వలన ఈ ఫలితం అనేది మనకి రెట్టింపుగా ఉంటుందండి. కాబట్టి ఈ పరిహారం చేయడానికి మనం ఏ రోజు అయితే అమ్మవారికి ఇష్టమైన రోజులు ఏ రోజు పరిహారం చేయాలి అనుకుంటున్నామో ఆ రోజు మన నాన్ వెజ్ అనేది తినకుండా నీట్గా ఉండాలండి. నాన్ వెజ్ అనేది తినకుండా సాయంత్రం పూట అంటే రాత్రి సమయంలో అమ్మవారికి చక్కగా పూలతోటి అలంకరించుకొని దీపారాధన అనేది చేసుకొని అమ్మవారి ముందు ఒక చాప కానీ లేకపోతే ఒక మ్యాట్ లాంటిది కానీ వేసుకోవాలండి. కింద కూర్చోకుండా ఒక చాప కానీ మ్యాట్ కానీ వేసుకోవాలండి. ఒకవేళ మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు అనుకుంటే మనం వెలిగించే దీపారాధనలోనే అమ్మవారు ఉన్నారు అనుకొని ఆ వెలుగులో వారాహి అమ్మను మనం భావించి ఈ మంత్రం అనేది 48 సార్లు చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మీరు 48 సార్లు చెప్పుకున్నట్లయితే 3 రోజులు అంటే 48 గంటల్లోనే మీ కోరిక అనేది నెరవేరుతుందండి. కానీ ఈ మంత్రం చెప్పుకోవాలి అనుకున్న రోజు నాన్ వెజ్ మాత్రం అస్సలు తినకూడదండి. ఒకవేళ మాకు రాత్రిపూట కుదరలేదు అనుకున్న వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో, ఉదయం బ్రహ్మ ముహూర్తం టైంలోనైనా కానీ ఈ మంత్రాన్ని 48 సార్లు అమ్మవారికి దీపారాధన వెలిగించుకొని చెప్పుకున్నట్లయితే 3 రోజుల్లో మీకు ఎలాంటి కోరికైనా సరే నెరవేరుతుంది ఫ్రెండ్స్. ఇలా ఉదయం కానీ నైట్ కానీ మీరు ఏ టైంలో స్టార్ట్ చేస్తారో ఆ టైంలోనే 3 రోజులు కూడా అదే టైంలో చెప్పుకోవాలండి.
ఈ mantram చెప్పుకోవడానికి తలస్నానం చేయాలంటే అవసరమేం లేదండి. నాన్ వెజ్ కనుక తింటే తప్పకుండా తలస్నానం చేసిన తర్వాతనే ఈ మంత్రాన్ని మనం మొదలు పెట్టుకోవాలి. ఇలా కాస్త నిష్టగా కొంచెం అమ్మవారికి ఈ mantram చెప్పుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుందండి. అమ్మవారి దగ్గర మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా అవి ఆర్థిక పరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, ఇలా అన్ని సమస్యల నుండి అమ్మవారి కటాక్షంతో మనం బయటకు పడగలుగుతామండి. ఈ మూల mantram అన్ని బీజాక్షరాలతో కలిసిన ఒక శక్తివంతమైన mantram అండి. ఇంతకీ ఆ mantram ఏమిటంటే ఓం క్లీం వరాహిముఖి హ్రీం సిద్ధిస్వరూపిణి శ్రీం ధనవశంకరి ధనం వర్ష్య స్వాహ అనే ఈ మంత్రాన్ని 3 రోజులు వరుసగా 48 సార్లు మీరు పఠించినట్లయితే తప్పకుండా మీ అన్ని సమస్యలు తొలగిపోతాయండి. మీకు అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. నమ్మకంతో చేయండి, ఎలాంటి సమస్య అయినా పరిష్కరింపబడుతుంది, ఎలాంటి కోరికైనా నెరవేరుతుందండి. కానీ మీరు కోరుకునే కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. అటువంటి కోరికలను అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది ఫ్రెండ్స్. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.